Vedantam పరిచయం, పరిభాష, సరైన దృక్పథం. ఏ దృక్పథమైనా సరైన అవగాహన వల్ల ఏర్పడుతుంది. జీవన సూత్రాల్ని అర్థం చేసుకుందే ఆరోగ్యకరమైన చిరకాల దృక్పథం ఏర్పడదు. మనం ఏ పని చేసినా అది జగత్తులో ఒక భాగమవుతుంది. అంటే మన చేయి దాటిపోతుంది. ఎప్పుడైతే కర్మ జగత్తులో ఒక భాగమవుతుందో అప్పుడు మన కర్మల మీద జగత్ సూత్రాలు పనిచేస్తాయి. ఎందుకంటే జగత్ మొత్తం ఆ సూత్రాల మీద నడుస్తుంది. అలా ప్రక్రియ వల్ల వచ్చే కర్మని ఫలం అంటారు. అలా ప్రతి కర్మ ప్రాసెస్ అయి ఫలంగా మనకి తిరిగి వస్తుంది. జగత్ సూత్రాలు పరమాత్మ చేతిలో పరికరాలు. అందువల్ల కర్మ సూత్రాల వల్ల ప్రాసెస్ అయింది అంటే పరమాత్మ ఆ ప్రాసెసింగ్ చేస్తున్నాడని, అందువల్ల కర్మ ఈశ్వరుని దగ్గరికి వెళ్ళి ఫలంగా మళ్ళీ మనకి తిరిగి వస్తోంది అని అర్థం చేసుకోవాలి. ఎప్పుడైతే ఈ నిజం తెలుసుకుని దాన్ని గుర్తుంచుకుంటామో అప్పుడే ప్రతి కర్మని ఈశ్వర అర్పణగా చేస్తాం. జ్ఞానోదయం పొందిన కర్మయోగికి ప్రతి కర్మ ఈశ్వరార్పణే. ఈ ఎరుకని ఈశ్వరార్పణ భావన అంటారు. ఎందుకంటే దేవుడి నుంచి వచ్చేది ఏదైనా ప్రసాదమే. అందుకని దాన్ని విమర్శించలేం, వ్యతిరేకించలేం. కర్మ చేసేటప్పుడు ఈశ్వరార్పణ భావనతో చేసి కర్మ ఫలాన్ని ఈశ్వర ప్రసాద భావనతో స్వీకరించడమే యోగం. ఈ రెండు భావనలు ఉంటే మనసు ప్రశాంతంగా ఉంటుంది. సమత్వం యోగ ఉచ్యతే. అన్ని పనులు ఉత్సాహంగా చేస్తాం. విసుగు గాని చిరాకు గాని పుట్టదు. ఈశ్వరార్పణ భావన, ప్రసాద భావన నుంచి పుట్టిందే సమత్వ భావన. మొదటి రెండు భావనలు కలిసి ఆధ్యాత్మిక ఎదుగుదలను వేగం చేస్తాయి. దీన్ని చిత్తశుద్ధి అంటారు.